ప్రద్యుమ్న, అనిరుద్ధ అనే నామములు జపం చేసుకుంటూ అరవై వేల సంవత్సరాలు తపస్సు చేస్తే అప్పుడు ఆయనకి పాపప్రాయశ్చిత్తమై దురహంకారం అనేటటువంటి పాపం తొలగిపోయిందిట. భగవంతుణ్ణి ధిక్కరిస్తే వచ్చే పాపం పోయే శ్లోకం ఇప్పుడు మీకు చెబుతాను, మీరు అందరూ అనండి. ఆనాడు గరుత్మంతుడు జపించినటువంటి గొప్ప శ్లోకం. నమస్తే వాసుదేవాయ నమః సంకర్షణాయ చ ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ సర్వభూతాత్మనే నమః అవ్యయే జీవితం ధన్యం అద్యమే సఫలం తపః అద్యమే సఫలం జ్ఞానం దర్శనాత్తే జనార్దన. నిజానికి ఇది గరుడుని చేత రచింపబడింది, కానీ నారదుని ద్వారా బయటకు వచ్చింది. అందుకే నారద ప్రోక్తము అంటారు. నారదుడు దీన్ని మనకు అందించాడు, ఆ నారదుని ద్వారా వ్యాసుడు మనకు అందించాడు. ఈ శ్లోకం వల్ల తెలియక పెద్దల్ని ధిక్కరిస్తే వచ్చే పాపం పోతుంది. ఆనాడు గరుత్మంతుడు తపస్సు చేసినటువంటి ఆ శిల గరుడశిల. ఇక మార్కండేయుడు చిర